Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
ఓట్ల చోరీ ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏఐసీసీ టీపీసీసీ ఆదేశాల మేరకు నేడు మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ఓట్ చోరీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమానికి సంబంధించి కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ మోడీ పాలనలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని, బీజేపీ ప్రభుత్వం వ్యవస్థలను దుర్వినియోగం చేస్తుందని అన్నారు. ఇప్పటికే లోక్సభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ ఓట్ చోరీకి సంబంధించి ఆధారాలు బయటపెట్టినా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోకుండా బీజేపీ కనుసన్నల్లో ఎన్నికల సంఘం పనిచేస్తుందన్నారు. ఓట్ చోరీకి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి మద్దతుగా భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కును కాపాడుకునే ప్రయత్నంకి అందరూ సంతకం చేసి ఓట్ చోరీ వ్యతిరేక కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని అన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి ఓటు చోరీకి వ్యతిరేకంగా ప్రతి గ్రామంలో వంద మందితో సంతకాల సేకరణ చేపట్టాలని పిలుపునిచ్చి సంతకాల సేకరణ కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుకు అత్యంత ప్రాధాన్యత ఉందని, ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాలను నిర్ణయిస్తారని, ఎంతో ప్రాధాన్యత కలిగిన ఓట్ల వ్యవస్థను ఎన్నికల సంఘం సహకారంతో బీజేపీ కలుషితం చేస్తుందని పేర్కొన్నారు. స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘం బీజేపీ చెప్పు చేతుల్లో పనిచేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాలరాసిందని, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో భాగంగా కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు సెంట్రల్ లోక్సభ స్థానంలోని మహదేవపురం అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు దొంగ ఓట్లు దొంగతనం జరిగిందని, రాహుల్ గాంధీ ఆధారాలను బయటపెట్టిన ఎన్నికల సంఘం చర్యలు తీసుకోకుండా ఓటు చోరీని బయటపెట్టిన రాహుల్ గాంధీని క్షమాపణ చెప్పాలని, అఫిడవిట్ ఇవ్వాలని ఎన్నికల సంఘం కోరడం హాస్యాస్పదమన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, B C, S C, S T, minority, youth Congress, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ఐఎన్టీయూసీ, సేవాదల్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ప్రయత్నాన్ని ఈరోజు మేము అడ్డుకున్నాం. ఆ విషయాలన్నీ కోర్టు దృష్టి కూడా పోయినాయి. కోర్టు కూడా ఈరోజు ఎన్నికల కమిషన్ డైరెక్షన్స్ ఇచ్చి, ఎన్నికల కమిషన్ డైరెక్షన్స్ ఇచ్చి మీరు చేసిన తప్పిదాలు ఇవి, ఇవన్నీ కూడా ఎట్లా జరిగినాయి, ఎందుకు జరగాల్సి వచ్చినాయి, అవన్నీ కూడా వివరాలన్నీ కోర్టుకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఎన్నికల కమిషన్ డైరెక్షన్ ఇచ్చింది. సో ఎన్నికల కమిషన్ చేసిన తప్పిదాలను కప్పి కప్పిపుచ్చుకోవడంలో భాగంగా వాళ్ళు ఉల్టా రాహుల్ గాంధీ గారిని మీరు ఒక అఫిడవిట్ ఇవ్వండి, మీరు స్వార్ణ అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే క్షమాపణ చెప్పండి అని చెప్పేసి ఆర్గ్యూ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు ఎన్నికల కమిషన్. సో మాకు పూర్తిగా రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడే కాపాడాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడాలనే మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఈరోజు చాలా ధైర్యంగా చేసిన వాళ్ళు బీజేపీ పార్టీ కనుసన్నలో చేసిన తప్పిదాలన్నీ కూడా ఈరోజు బయట పెట్టడం జరిగింది. సో దానికి అఫిడవిట్ ఏం అవసరం ఉంది? ఆయన చాలా ఓపెన్గా being a parliament member, being a citizen of India, ఆయన రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం జరుగుతున్న తప్పిదాలను ప్రజలకు తెలిసే విషయం తెలిసే విధంగా చేసిన దాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్ తప్పుపట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దాని మీద క్షమాపణ చెప్పమని చెప్తా ఉంది. క్షమాపణ ఎవరు చెప్పాలి? ఈరోజు చేసిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు క్షమాపణ చెప్పాలి. ఉల్టా రాహుల్ గాంధీ, మా నాయకుడిని రాహుల్ గాంధీ గారిని క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ కోరుతున్నది. అది పూర్తిగా తప్పిదం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో ఆ విధానాన్ని మేము కూడా ఏదైతే మా నాయకులు చేస్తున్న ప్రచ ఏదైతే ఉందో విధానం, చేపట్టిన విధానం ఏదైతుందో, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే ప్రయత్నం ఈరోజు బీజేపీ పార్టీ చేస్తుందో దాన్ని అడ్డుకోవాలనే ఆలోచనతోన మేము ఈరోజు ఈ ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్కు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడే మా మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా ఆదేశించడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి ప్రతి గ్రామం నుంచి వందకు తగ్గకుండా సిగ్నేచర్స్ కలెక్ట్ చేయాలని చెప్పేసి, ఇది పార్టీలకు అతీతంగా నేను మా మీడియా మిత్రుల ద్వారా యావత్ ప్రజానికాన్ని కోరుతా ఉన్నా. ఇది ఏదో కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం కాదు, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే ప్రయత్నం ఈరోజు బీజేపీ పార్టీ చేస్తుంది. దాన్ని అడ్డుకోవడానికి, మన హక్కులను మనం కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కావాలని, మీరు కూడా ఇందులో పాల్గొని ఈ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ ద్వారా ఈ చోరీ ఏదైతే జరుగుతూ ఉందో మన హక్కులను, ఎందుకంటే ఓటు హక్కు అనేది పౌరులకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కే లేకపోతే ఈరోజు మనము మనం మనం అంటే ఎవరైతే తప్పిదాలు చేస్తుంటారో వాళ్ళని అడ్డుకోలే అడ్డుకోలేకపోతాం. కాబట్టి మనకు ప్రాథమిక హక్కు అయిన ఓటు హక్కును హరించే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆ అడ్డుకునే ప్ర అంటే ఆ అట్లాంటివి జరగకుండా మనం ఇట్లాంటి సిగ్నేచర్ క్యాంపెయినింగ్లో పాల్గొని మీరందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మా మీడియా మిత్రుల ద్వారా యావత్ మహబూబ్నగర్ జిల్లా ప్రజానికాన్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.